భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని చెప్పడానికి మీ ముందుకు రావడానికి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. ప్రియమైన వారలారా, ఈరోజు మన సనాతన ధర్మం గురించి గొప్పగా చెప్పడానికి, లేదంటే తిప్పి చెప్పడానికి, మడత పెట్టి చెప్పడానికి, లేని దాన్ని ఉన్నట్టుగా క్రియేట్ చేసి చెప్పడానికి చాలామంది తహతహలాడుతూ ఉర్రూతలూగుతూ ఉన్నటువంటి సందర్భాలు మీకు తెలుసు. సనాతనులు అందరూ అయిపోయారు, ఇప్పుడు సనాతనులు బయలుదేరారు. వారు ఏం మాట్లాడుతున్నారంటే, మరి భారతదేశంలో, భారతదేశమే కాదు విశ్వవ్యాప్తంగా ఎన్నో కోట్ల సంవత్సరాల నుంచి, లేదంటే లక్షల సంవత్సరాల నుంచి ఏముందంటే సనాతన ధర్మం ఉంది. ఇది ఎప్పుడు పుట్టిందో, ఎలా పుట్టిందో ఎవరికీ తెలియదు. మరి ఎడారి మతాలు కొన్ని ఉన్నాయి. ఇస్లాం గురించి, క్రైస్తవ్యం గురించి మాట్లాడింది. మరి ఇస్లాం గురించి వాళ్ళు చూసుకుంటారు, కానీ క్రైస్తవ్యం గురించి నేను మాట్లాడతాను. క్రైస్తవ్యం రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చిన ఎడారి మతం అని కారు కూత కూసినటువంటి అక్కకి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. మొదటిగా అక్క ఏం మాట్లాడిందో చూద్దాం మనం, ఒకసారి చూడండి.
రెండు ఎడారి మతాలకు చాలా చాలా కోపం వస్తుంది. ఆ ఎడారి మతాలకు వచ్చే కోపాన్ని నేను పెద్దగా పట్టించుకోను, ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టి మాట్లాడతా.
హ్మ్.
మా దేవుడు చాలా మంచివాడు, ఆయిల్ రాసుకోండి రోగాలు తగ్గుతాయి, మా దేవుడిని నమ్ముకోండి కష్టాలు పోతాయని ఒక ఎడారి మతం జనాల్ని మాయలో వేసి ఆ మభ్య పెడుతుంటే, ఇక మరొక ఎడారి మతం మా వాళ్ళు కానోళ్ళంతా కాపీర్లు అయితే మాలోకి మార్చేస్తాం, లేకేస్తే లేపేస్తాం అన్నట్టు అడ్డదిడ్డ చర్యలతో పోతుంది. అసలు మీ మతాలు ఉన్నాయని చెప్పడానికి ఆధారాలు ఏందిరా అంటే చూపించడానికి ఏమీ ఉండవు. ఇది మాదే మాదే అని సనాతన హిందూ ధర్మ ఆచారాలని పాటిస్తూ ఈ మతాలు చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటాయి. కానీ నా సనాతన ధర్మం, నా హిందూ ధర్మం ఏళ్ల నాటిది, ఎప్పుడు పుట్టిందో కూడా తెలియనిది. దానికి అనేక ఆనవాళ్లు ఉన్నాయి. పదిహేను వందల ఏళ్ల క్రితం ఏర్పడింది ఒక ఎడారి మతం, రెండు వేల ఏళ్ల క్రితం ఏర్పడింది మరో ఎడారి మతం. కానీ సనాతన ధర్మం ఎప్పుడు ఏర్పడిందో పందెం కాసి అడుగుతున్నా, దీన్ని ఎట్లయినా తీసుకోండి, ఛాలెంజ్గా తీసుకోండి, చెప్పగలిగే దమ్ము ధైర్యం ఉన్నోడు ఎవడైనా ఉంటే బయటకు రండి. చెప్పలేరు. ఎందుకంటే ఈ భూమి మీద ఎప్పుడైతే జీవం పుట్టుక మొదలైందో అప్పుడే సనాతన ధర్మం ఏర్పడింది.
మరి దమ్ము ధైర్యం ఉన్నప్పుడు మనం వెళ్ళాలి కదా! ఉన్నోళ్ళు వెళ్ళాలి కదా మరి. చేద్దాం దీన్ని.
తవ్వుతూ పోతూ ఉంటే ఏళ్ల నాటి చరిత్ర బయటపడుతూనే ఉంది.
అది నాకు కనబడట్లేదు మనిషి సింగిల్ అయ్యాలండి.
ఎందుకు ఇదన్నీ చెప్తున్నానంటే, ముస్లిం దేశమైన సౌదీ అరేబియాలో ఎనిమిది వేల ఏళ్ల నాటి హిందూ దేవాలయం బయటపడింది.
నేను అసలు బాగా.
ఎనిమిది వేల ఏళ్ల నాటి హిందూ దేవాలయం. ఇప్పుడు చెప్పండి, సౌదీ అరేబియా ముస్లిం కంట్రీయా లేకపోతే సనాతన ధర్మ దేశమా? ఎందుకు చెప్తున్నానంటే సౌదీ ఏరియాలో ముస్లిం జనాభా ఎక్కువగా ఉండొచ్చు, అది ముస్లిం కంట్రీగా ఉండొచ్చు. కానీ ఇస్లాం ఏర్పడడానికంటే కొన్ని వేల సంవత్సరాల క్రితమే సౌదీ అరేబియాలో ఒక హిందూ దేవాలయం ఉంది అనే విషయం బయటపడింది. అంటే ఈ ఎడారి మతాలన్నీ ఆక్రమించేసినాయి, ఆక్రమించేసి వాటిని ఎడారి మతాల దేశంగా మార్చుకున్నాయే తప్ప ఈ విశ్వం అంతా వ్యాపించి ఉంది, ఈ విశ్వంలో అనువనువునా ఉంది సనాతన హిందూ ధర్మం మాత్రమే. దీనికి మక్కా మదీనా దేశాల్లో ఎనిమిది వేల ఏళ్ల నాటి ఆలయాన్ని పరిశోధకులు కనుగొన్నారు. ఈ ముస్లిం దేశపు ఇసుక కింద ఎనిమిది వేల సంవత్సరాల పురాతన ఆలయం మరియు నగరం దాగి ఉన్నాయి. ఒక ప్రార్థనా స్థలం యొక్క అద్భుతమైన ఆధారాలు కనుగొనబడ్డాయి. ఈ ఆలయం నియోలిథిక్ కాలానికి చెందినదని ఈ పురావస్తు ప్రదేశం రాజధాని రియాద్ కి నైరుతి దశలో ఉన్నట్టుగా తెలుస్తుంది.
మరి ఇప్పుడు ఇప్పుడు ఆలయం కనుక్కోబడ్డం కనుక ఇప్పుడు ఎడారి మతం ఎవరిది?
ఏదేమైనా కానీ మళ్ళీ ఇంకొకసారి గట్టిగా చెప్తున్నాను, సనాతన ధర్మాన్ని అలాగే సూర్యుణ్ణి అరచేయి పెట్టి ఎవ్వరూ ఆపలేవరు.
ఎడారి కింద కదా ఉంది. మన ఎడారి మతం ఎవరు ఇప్పుడు?
ఇందు కలదందు లేదని సందేహము వలదు, విశ్వమంతా వెతికిన సనాతన ధర్మమే. సో ధర్మం ఎంత అంతం చేయాలి అని అంటే తన పుట్టుక ఏంటి అనేది అంత చూపించుకుంటూ వస్తోంది. కాబట్టి భయపడాల్సిన భయమే లేదు. సనాతన హిందూ ధర్మాన్ని ఎవ్వడు ఏమీ చేయలేవడు. చేద్దాం అనుకుంటే ఇగో వాళ్ళ దేశాల్లోనే బయటపడి అరే భయ్ ఈ దేశం కూడా మీది కాదు, మేము మేము దయదలిస్తే మీకు వచ్చింది అనే విధంగా నిరూపించుకుంటూ వెళ్తోంది.
చూసారు కదా, ఏమంటుందంటే వేల సంవత్సరాల నుంచి కూడా ఏముందంటే సనాతన ధర్మం ఉందంట. నిజమా? లక్షల సంవత్సరాల నుంచి, లక్షల సంవత్సరాలు, వేల సంవత్సరాలకి పూర్వమే, లక్షల సంవత్సరాలకి పూర్వమే ఉందంట. వేల సంవత్సరాలుగా తీసుకుంటే ఈ మధ్యకాలంలో సౌదీ అరేబియాలో ఎనిమిది వేల సంవత్సరాల క్రితం నాటి దేవాలయాన్ని కనుగొన్నారట. అది సనాతన సనాతన ధర్మానికి సంబంధించిందంట. మరి ఎడారి మతాలన్నీ కూడా వాటిని ఆక్రమించేసుకున్నాయి, వాటిని అన్నింటినీ లాగేసుకున్నాయి అని అంటూ అక్క అవాక్కులు చవాకులతో చాలా రెచ్చిపోతూ ఏదో ఈ చరిత్ర తెలిసినట్టు, లేదంటే వారి గ్రంథాల గ్రంథాల గురించి తెలిసినట్టు, లేదంటే హిందుత్వం గురించి పూర్తిగా తెలిసినట్టుగా కొంచెం బిల్డప్ చేసింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో బిల్డప్ చేయడమే సోషల్ మీడియాలో వీరి యొక్క నిత్యకృత్యం అయిపోయి నిత్యకృత్యం అయిపోయింది. ఎందుకంటే ఆ దాని మీద వారు బ్రతుకుతున్నారు, దాని మీదే వారి జీవనం. కాబట్టి మరి ఇలాంటి కొంచెం పర్ఫార్మెన్స్ చేయకపోతే నాలుగు చిల్లర డబ్బులు రావు, అవతల వారు సహకారం చెయ్యరు. ఇలాగే మరి యూట్యూబ్లో యూట్యూబ్లోనో ఇన్స్టాగ్రామ్లోనో లేకపోతే ఫేస్బుక్లో ఎవరు చూడరు. అలా చూస్తే కదా వీరికి సహకారులు వస్తారు, దాని నుంచి డబ్బులు క్రియేట్ అవుతాయి. ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తూ ఈరోజు ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడుతున్న వారికి బుద్ధి చెప్పాలంటారా వద్దంటారా? మీరు ఆలోచించండి. చెప్పాలి. ఎందుకు చెప్పాలంటే క్రైస్తవ్యం మీద విషం చిమ్మడమే వీరి పని అయిపోతున్నప్పుడు ఎక్కడికక్కడ వీరికి మరి ఏం చేయాలంటే కాళ్ళు ఎరగొట్టాలి, తప్పదు. ఈ యొక్క పరంపరలో కాళ్ళు ఎరగొట్టి కూర్చోబెట్టాలి. మరి నిజంగా కో లక్షల సంవత్సరాల నుంచి సనాతన ధర్మం ఉందా? ఉందంటారా? ఎప్పుడుంది? ఎప్పటి నుంచి వచ్చింది? ఈ అక్కకి ఎలా బుద్ధి చెప్పాలి? ఎనిమిది వేల సంవత్సరాల క్రితంలో క్రితం నాటి ఏదో ఒక ఆనవాళ్ళు దొరికింది, అది గుడి అంటుంది. ఇంతకీ గుడి నిర్మాణం ఎప్పుడు జరిగిందో తెలుసా అక్క నీకు? ఈ యొక్క విగ్రహ ఆరాధన అనేది మరి ఈ భారతదేశానికి ఎప్పుడు వచ్చిందో నీకు తెలుసా? దాని మీద ఏమైనా అవగాహన ఉందా? దాని మీద ఏమైనా జ్ఞానం ఉందా నీకు? ఎప్పుడైనా పరిశీలన చేసావా? రీసెర్చ్ చేసావా? ఇలా ఇష్టానుసారంగా మాట్లాడుతున్న కనీసం నాలటుడు వచ్చి నేను ప్రశ్నిస్తాడని బుద్ధి జ్ఞానం నీకేమీ లేదా? మరి లేకుండానే ఎలా మాట్లాడుతున్నావు? అలా మాట్లాడగలుగుతున్నావు అంటే కారణం ఏంటంటే నీ వెనకాల ఉన్న వారందరూ కూడా నిన్ను పెంచి పోషిస్తూ ఇలాంటి మాటలు మాట్లాడమని నీ నీలాంటి వాళ్ళందరికీ కూడా నూరు పోస్తూ, మరి ఇంకా గట్టిగా చెప్పాలంటే ఇంజెక్ట్ చేస్తూ నిన్ను ఇలా సోషల్ మీడియాలో మీలాంటి వా సనాతనులందరినీ కూడా వదులుతున్నారు. కానీ మీరు ఇలాగా సోషల్ మీడియాలో పడి ఇష్టానుసారంగా మాట్లాడితే ఒకరోజు మీరు ఫూల్స్ అయిపోతారు, ప్రశ్నకి జవాబు లేని స్థితికి వెళ్ళిపోతారు. లక్షల సంవత్సరాలు అన్నావు కదా, ఆ లక్షల సంవత్సరాల నుంచి ఏముంది సనాతన ధర్మం ఉందన్న ఉందా? అంటే ఇది గుళ్ళు, ఈ విగ్రహ ఆరాధన అప్పటి నుంచి ఉన్నాయా? అదేనా నీ ఉద్దేశం? అసలు లక్షల సంవత్సరాల నుంచి సనాతన ధర్మం ఉందో లేదో నేను కాదు, క్రైస్తవులు అయితే అలాగే చెప్తారని ఒక హిందూ చెప్తున్నాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఇంటర్వ్యూలో ఒక్కసారి మరొక వీడియోని మీరు చూడాలి. చూడండి ఒకసారి.
రెండు వేల సంవత్సరాల ముందర ఆలయాలు లేవు. ఆలయాలు అన్న కాన్సెప్టే మనకు ఆదిశంకర్లు వచ్చాక మొదలైంది. ఆదిశంకర్ల కంటే ముందర క్షేత్రాలు ఉండింది మనకి. ఏంటంటే మనకు విగ్రహాలు ఉండేవి కాదు. విగ్రహారాధన అన్నది అగ్నిహోత్రానికంటే ఇన్ఫీరియర్ గా భావించేవాడు వాడు. అది తప్పు అనలేదు వాడు. దీనికంటే డైరెక్ట్ గా దేవతలను వాళ్ళు అగ్నిహోత్రం ఆహ్వానం చేసి అగ్నిహోత్రుడి యొక్క జ్వాల ఆ దేవతలు వచ్చి డైరెక్ట్ గా మీరు వేసే హవిస్సులను స్వీకరించేవాళ్ళు. డైరెక్ట్ కనెక్షన్ ఉండేది. ఇప్పుడు ఆ సంస్కృతి పోయిన తర్వాత అదే పద్ధతి ఆలయాల్లో పెట్టాము. ఆగమ శాస్త్రం పెట్టి దాని మడి తడి పురోహితులు ఎవరైతే ఉంటారో భార్య పిల్లలు కూడా ముట్టుకోవడానికి వీలు అంత దాన్ని పవిత్రంగా మెయింటైన్ చేస్తే స్వామివారికి పూజ చేసిన తర్వాత ఆ స్వామివారిని మళ్ళీ ఆరతిలో ఆ టిప్పి మీద ఆయన ఆహ్వానించి ఆయన మనం ముట్టుకోకూడదు కాబట్టి మన దగ్గర తీసుకొస్తున్నారు. అదే యజ్ఞంలో ఉన్న సాంప్రదాయాన్ని ఆలయాలకు షిఫ్ట్ చేశారు. కాశీలో విశ్వేశ్వరుడు ఉన్నాడు, గుడి ఉండేది కాదు. అక్కడ వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చి యజ్ఞాలు చేసుకునేవాళ్ళు, ధ్యానాలు చేసుకునేవాళ్ళు, వాళ్ళు పూజ చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. శ్రీశైలం పాండవులు స్థాపించిన విగ్రహాలు ఉంటాయి, రాముడు సీత స్థాపించిన విగ్రహాలు ఉంటాయి, నవగ్రహాలు స్థాపించిన విగ్రహాలు ఉంటాయి వెనక. వాటిని రేడియో కార్బన్ డేటింగ్ చేయండి, శ్రీకృష్ణదేవరాయలు శివాజీ కట్టించినటువంటి డేట్స్కే వస్తాయి, అంతకంటే ముందర లేవు. స్థల పురాణాలు ఉన్నాయి కాబట్టి ప్రజలకు వాళ్ళ నమ్మకాన్ని దెబ్బతీయకూడదన్న ఉద్దేశంతో అది పెట్టారు. అక్కడ తపస్సు, ధ్యానము ఇవి ఉండేవి. డైరెక్ట్ గా ఆ దేవుడితో అనుసంధానం చేసుకునేవాళ్ళు. అది బౌద్ధం వచ్చిన తర్వాత క్షీణించిన తర్వాత ప్రత్యామ్నాయం ఆదిశంకరులు తీసుకొచ్చారు. అప్పుడు ఆగమ శాస్త్రం వచ్చింది. విగ్రహారాధన కాన్సెప్ట్ మనకు లేదు, ఋగ్వేద కాలంలో ఎప్పుడు లేదు. కాబట్టి మనం అది అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మన జీవితంలో మనం చూస్తున్నటువంటి విగ్రహాలను చూసే దీని ఆధారంగా మనం మొత్తం హైందవం అంటే ఇదే అని మనం ఫిక్స్ అవుతున్నాం. I'm sure ఇప్పుడు మీరు ఈ వీడియో రిలీజ్ చేసిన తర్వాత నన్ను బండబూతులు తిట్టేవాళ్ళు చాలా మంది ఉంటారు. But that's way it is. Bharat అంటే ఏంటి? సత్యాన్ని అన్వేషించేవాడే భారత్.
చూసారు కదండి, ఒక హిందూ బొట్టు పెట్టుకున్నాడు చూడండి, బొట్టు పెట్టుకొని రెడ్ కలర్ బొట్టు పెట్టుకొని మరి మాట్లాడుతున్న ఒక హిందూ. ఒకవేళ ఇది విన్న తర్వాత నన్ను ఏమైనా వీళ్ళు చేస్తారని అన్నారు అంటే వీళ్ళు వీళ్ళకి సఖ్యత లేదు. తప్పకుండా నిజం చెప్తే అది హిందూ అయినా క్రైస్తవుడైనా ఇతరత్ర వాళ్ళు ఎవరైనా సరే ఈ ఫేక్ న్యూస్కి అందరూ ఒప్పేసుకోవాలి. నిజం మాట్లాడారనుకో ఎవరి మీదైనా తిరుగుబాటు చేస్తారు. ఈ మాట్లాడుతున్న నా మీద కూడా తిరుగుబాటు చేస్తారు, నన్ను కూడా ఇష్టానుసారంగా తిడతారు. ఆయన హిందూ అని వీళ్ళకి తర్వాత క్రైస్తవుడని ముస్లిం అని ఎవరని లేదండి, ఎవరినైనా తిడతారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు చెప్పిన అబద్ధాన్ని మనం ఒప్పేసుకోవాలి, కొమ్ముకాయాలి దీనికి. ఎవరు చెప్పాడు మీకు? ఆయన ఏం చెప్పాడు విన్నారు కదా. శంకరాచార్యులు వచ్చినంత వరకు కూడా ఏమి లేదంటే ఈ యొక్క విగ్రహ ఆరాధన అనేది లేదు, పూర్వం విగ్రహారాధన ఆరాధించేవారు కారు అంతవరకు అని. ఏడు ఎనిమిది శతాబ్ద కాలంలో చరిత్ర ఇది. ఏడు ఎనిమిది శతాబ్ద కాలంలో శంకరాచార్యులు వచ్చిన తర్వాత ఈ విగ్రహ ఆరాధనకి నాంది పలికాడు. అప్పుడు భక్తి మూమెంట్ అనేది తీసుకొచ్చాడు ఆయన. ఆ భక్తి మూమెంట్లోనే ఈ విగ్రహ ఆరాధన అనేది, ఈ పాటలు అనేవి ఏవైతే ఇప్పుడు పాటలు పాడుతున్నారో భక్తి పాటలు పాడేవి, లేకపోతే ఊర్లో పాటలు పాడేవి, ఇవన్నీ కూడా భక్తి మూమెంట్లో ఎవరైతే ఈ ఆది శంకరాచార్యులు అంటారో ఆయన తీసుకొచ్చి ఆయన తీసుకొచ్చిన ఈ యొక్క సందర్భాలన్నీ కూడా నీకు తెలియకుండా ఇష్టానుసారంగా ఎలాగ నువ్వు మాట్లాడుతున్నావు, ఎలా మాట్లాడగలుగుతున్నావు అక్క ఒకసారి చెప్పు అసలు. భక్తి మూమెంట్ అనేది ఒకటి జరిగింది ఏడు ఎనిమిది శతాబ్ద కాలంలో. అప్పటి నుంచే కదా విగ్రహారాధన వేళ్ళు అనుకుని లేదంటే పురుడు పోసుకొని చక్కగా ఇది సనాతన ధర్మాన్ని ప్రచ ప్రాచారంలో ప్రచారంలోకి వెళ్ళిపోయి అందరి మధ్య ప్రాచుర్యం అయిపోయి ఇలాంటి పరిస్థితుల్లో నీకు తెలియకుండా ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడడం, మొదట నువ్వు షటప్, నోరు ముయ్యాలి. మీలాంటి వాళ్ళందరూ నోరు ముయ్యాలి. మీలాంటి బుద్ధి చెప్పడానికి ఇలాంటి వాళ్ళని దేవుడు లేపుతూ ఉంటాడు. చూశారు కదా, ఒక హిందూ ఏం మాట్లాడాడు, అప్పటికి విగ్రహారాధన లేదు అని చెప్పడం జరిగింది. ఎస్, విగ్రహారాధన అనేది తర్వాతే, మొదటి శతాబ్ద కాలం కంటే ముందు ఎక్కడా లేదు. తర్వాత తర్వాత మరి ఈ భారతదేశంలో విగ్రహారాధన అనేది అసలే లేదు. ఈ యొక్క ఏదైతే ఈ యొక్క సింధు నాగరికత ఉందో, సింధు నాగరికతలో అసలు విగ్రహ ఆరాధన అనేది లేదు. సింధు నాగరికతలో పెద్ద పెద్ద విగ్రహాలు కట్టుకొని గుళ్ళు కట్టుకొని ఆరాధించే ఆరాధనలు కానీ అలాంటి గుళ్ళు కానీ ఎక్కడ సింధు నాగరికతలోనే మన దేశంలోనే దొరకకపోతే అరేబియాలో దొరికిందని చెప్తావేటక్క, మన దేశంలో మరి దొరకలేదు. లక్షల సంవత్సరాల నుంచి ఉంటే మన దేశంలో దొరకాలి కదా. సింధు నాగరికతను తవ్వితే ఎక్కడైనా ఇటుకలు దొరికే, వారి జీవన విధానానికి సంబంధించిన పాత్రలు దొరికే, లేదంటే ఇంకా వారు వాడుకున్న వస్తువులు దొరికే తప్ప ఎక్కడ గుళ్ళు గోపురాలు విగ్రహాలు ఏమి దొరకలేదేంటి సింధు నాగరికతలో? మరి వాటి గురించి నువ్వు మాట్లాడలేదేంటి? ఎందుకు మాట్లాడలేదంటే నువ్వు అజ్ఞానివి గనక, నువ్వు చదువుకోలేదు గనక, నీకు హిస్టరీ రాదు గనక, నీ గ్రంథాలు నీకు తెలియదు గనక. మరి ఇలాంటి మాట్లాడుతున్న వీళ్ళందరినీ ఏం చేయాలంటారో మీరు చెప్పాలి. హిస్టరీ తెలియకుండా, జ్ఞానం తెలియకుండా వాట్సాప్ యూనివర్సిటీలో ఈ ఆర్ఎస్ఎస్ బ్యాచ్ అందరూ కలిసి, లేదంటే ఈ యొక్క ఈ యొక్క బత్తాయి బ్యాచ్ వాళ్ళందరూ కలిసి, లేదా ఈ యొక్క ఆలోచన కలిగి మాది ధర్మం అని, దేశం కోసం ధర్మం కోసం అని పిచ్చి మాటలు కారు కూతలు కూస్తున్న ప్రతి వాడికి కూడా హిస్టరీ తెలియదు. మరి ఈ యొక్క సింధు నాగరికతలో ఎక్కడైనా ఒక గుడి బయటకు వచ్చిందా? ఒక విగ్రహం పెద్దగా భారీగా కట్టిన గుడి కానీ పెద్ద పెద్దగా పెట్టిన విగ్రహాలు కానీ ఎక్కడైనా బయటపడ్డాయంటే లేవు. మరి లేవంటే సింధు నాగరికతలోనే దొరకలేదంటే వీరికి మరి అరేబియాలో దొరికారంటారేంటి? మన దేశంలోనే ఎక్కడ లేవంటే ఏడు ఎనిమిది శతాబ్ద కాలంలో వచ్చినటువంటి వారు ఎవరో అక్కడి నుంచి ఆ యొక్క భక్తి మూమెంట్ని స్టార్ట్ చేశారు మొర్రో అని శాస్త్రం చెప్తూ, శాస్త్ర శాస్త్ర జ్ఞానంతో చెప్తూ, లేదంటే ఆ యొక్క హిస్టరీ చెప్తూ, లేదంటే హిస్టారియన్స్ చెప్తూ, లేదంటే ఇలా పరిశీలకులు చెప్తూ ఉంటే వీళ్ళు వినట్లేదంటే వీళ్ళకి ఏం చేయాలి? గట్టిగా బుద్ధి చెప్పాలంటారు, వద్దంటారు? ఆలోచించండి. ఇకపోతే ఈ విగ్రహ ఆరాధన అనేది తర్వాత కాలంలో ఇండియాకు వచ్చింది. ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళలేదండి, అవతల నుంచి ఇక్కడికి వచ్చింది. అవతల నుంచి ఇక్కడికి తెచ్చుకున్నారు విగ్రహారాధన అనేది. అంతకంటే ముందు ఈజిప్షియన్స్ విగ్రహారాధన చేసేవారు ఏమండి. అలాగే bible లో హివ్వీలు, హిత్తీలు, యోబిసీలు, మోయబీలు, ఫిలిస్తీలు ఇలా అందరూ కూడా విగ్రహారాధనలు చేసేవారు. వారి వారికి ఆ దేవతల పేర్లు ఉండేవి, ఆ దేవతలకు విగ్రహాలు కట్టేవారు, గుళ్ళు కట్టేవారు. ఏమండి, ఇది bible చరిత్ర. అర్థమైందా మీకు? ఒక శాంసన్ గారిని చూసుకుంటే ఆయన ఒక గుడిని కూలగొడతాడు. గుడి దగ్గరికి తీసుకెళ్ళి వీళ్ళందరూ కూడా ఆయన్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు గుడి స్తంభాలను ఎరగొడతాడు ఆయన. అక్కడ అది ఫిలిస్తీన్ల కాలంలో ఆ యొక్క ఫిలిస్తీన్ల పరిస్థితి మధ్యలో జరిగినటువంటి సందర్భం, అది ఒక గుడి స్తంభాలు, దాన్ని ఎరగొడతాడు ఆయన.
విన్నారా? ఇది జరిగిన విషయం. ఎందుకు ఎరక్కొట్టాడంటే గుళ్ళు కొడతారు కదా అని అంటే అక్కడ సందర్భం వేరు, నేను హిస్టరీ చెప్పాను మీకు. విన్నారా? ఇవన్నీ మర్చిపోయి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఇక ఈజిప్షియన్స్ కానీ, గ్రీ గ్రీకులు కానీ, రోమన్స్ కానీ, ఇంకా ఇతరత్ర దేశాల్లో ఉన్నవారు భయంకరమైన విగ్రహారాధన చేస్తే వాటిని చూసి కాపీ చేసుకొని ఇండియాకి వాటిని డంప్ చేసుకొని, వీళ్ళు ఎవరైతే ఆది ఆది శంకరాచార్యులు ఎవరైతే ఉన్నారో అలాంటి వారి దగ్గర నుంచి ఇది డంప్ అయ్యి అలాంటి వారు తీసుకొని వస్తే ఆ తర్వాత ఇదంతా జరిగితే దాది పుట్టుపూర్వోత్తరాలు తెలియకుండా, జ్ఞానం తెలియకుండా, కనీసం బుద్ధి లేకుండా, కనీసం హిస్టరీ తెలియకుండా నువ్వు మాట్లాడుతున్నావు అంటే నిన్నేం అనాలక్క? ఏమనాలి చెప్పు? కనీస జ్ఞానం లేని దానివి అని నిన్ను అనొచ్చా? అనాలి. ఇలాంటి సనాతనులు అందరూ ఎక్కువైపోయారు. ఇలాంటి సనాతనులు ఈ ఈ యొక్క సనాతన పేరు చెప్పుకున్న సనాతనులు సనాతనులు మరి వీళ్ళు ఏమనాలి? గట్టిగా మాట్లాడుతున్న బుద్ధి లేని జ్ఞానం లేని వారు అని చెప్పొచ్చేమో. ఎందుకంటే ఏం మాట్లాడతాం మనం వీరి గురించి? ఆలోచించండి. ప్రియమైన హైందూ సోదరులరా, మిమ్మల్ని మభ్యపెడుతున్నారు, మిమ్మల్ని మోసం చేస్తున్నారు. లక్షల సంవత్సరాల నుంచి సనాతన ధర్మం లేదు, లక్షల సంవత్సరాలు ఎక్కడ గుళ్ళు లేవు. ఇంకా గట్టిగా మాట్లాడితే ఎక్కడ కూడా మరి విగ్రహాలు కూడా లేవు. ఆ తర్వాత విదేశీయుల నుంచి లేదా వేరే వేరే దేశాల నుంచి కాపీ కొట్టుకొని ఒక విగ్రహ ఆ విగ్రహాలు చెక్కే ఆర్ట్ని నేర్చుకొని ఇక్కడికి వచ్చారు, లేదంటే అక్కడి నుంచి డంపు చేసుకున్నారు. ఆ తర్వాత వాటిని చూసి కాపీ కొట్టి గుళ్ళు కట్టుకున్నారు. ఇది జరిగిన విషయం. దీన్ని వదిలేసి ఇష్టానుసారంగా మాట్లాడతారంటే దీన్ని పక్కన పెట్టి ఎవడైనా మాట్లాడాలంటే హిస్టరీలో కూర్చునే మగాడు ఎవడైనా ఉంటే నేను రెడీ, నేను రెడీ. మగాడు ఎవడైనా ఉంటే మరి మొదటి శతాబ్దపు కాలం కంటే ముందు గుళ్ళు కట్టబడ్డాయి మా యొక్క భారతదేశంలో అంటే నేను రెడీ. హిస్టరీ హిస్టరీగా హిస్టారికల్గా ఎవిడెన్సెస్తో ఎవడైనా ముందుకు వస్తే మొగాడు ఉంటే, అక్క అన్నది కదా చెప్పే మొగాడు ఎవడైనా ఉంటే రమ్మని ఛాలెంజ్ అని నేను ఛాలెంజ్ చేస్తున్నాను అక్క, నేను ఛాలెంజ్. నీలో ఎవడైనా, నీ సనాతనుల్లో కానీ, సనాతనుల్లో కానీ, లేదా మీ యొక్క పండితుల్లో కానీ, మీ శాస్త్రుల్లో కానీ, లేదంటే మీ మీ జ్ఞానాన్ని బోధించే వారిలో కానీ, లేదంటే ప్రవచనకర్తల్లో కానీ, లేదంటే మీ యొక్క పీఠాధిపతుల్లో కానీ ఎవరైనా మగాడు ఉంటే నేను ఛాలెంజ్. మొదటి శతాబ్ద కాలం కంటే ముందు ఎక్కడ కూడా భారతదేశంలో ఆలయాలు నిర్మింపబడలేదు, పెద్ద పెద్దవి పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టబడలేదు. నా ఛాలెంజ్కు ఓకే అయితే నా కింద ఫోన్ నెంబర్ ఉంటుంది. ఎవడైనా మగాడు ఉంటే, పనికి మల్లులు కాదు మగాళ్ళు, ఒక స్థాయి ఉండాలి ఎవడైనా. అలాంటి వాళ్ళు హిస్టరీ తెలిసినోడు, శాస్త్రం తెలిసినోడు, జ్ఞానం తెలిసినోడు, నాకంతా తెలిసినోడు అని ఒక స్థాయి ఉన్నోడు ఎవడైనా ఉంటే కూర్చోండి, I'm ready. ఇది కదా ఛాలెంజ్ అంటే. ఈ ఛాలెంజ్ వదిలేసి పనికి మళ్ళీ ఛాలెంజ్లన్నీ చేయడం ఎందుకక్క? నీకేమి తెలియదని నువ్వు కనీసం కేవలం అంటే పెయిడ్ ఆర్టిస్ట్ అని జనాలకి తెలిసిపోయింది. ఇలాంటి పెయిడ్ ఆర్టిస్టులు ఫాలో అవ్వకండి, నమ్మకండి. అమాయక హైందవ సోదరులరా, మిమ్మల్ని మభ్యపెడుతున్నారు, సనాతనం అని మాయ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళ నుంచి కాపాడబడండి. నిజమేంటో తెలుసుకోండి. మీకు ఇంకా తెలియాలంటే నా ఫోన్ నెంబర్ ఉంటుంది, నాకు ఫోన్ చేయండి. దేవుడు మీ అందరినీ దీవించును గాక. దేవుడి చిత్తమైతే మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. God bless you all. Thank you.